మన భారతీయ సనాతన సాంప్రదాయాలలో అన్ని విషయాలు కూడా ధర్మాచరణం గురించి చెప్తాయి. ఆ ధర్మాచరణ విషయంలో కర్మ ప్రశస్తి, కర్మాచరణం కూడా ఉంటుంది. అంటే ఏ జీవి అయినా సరే వాసనా బలం చేత, పూర్వకర్మార్జితమైనటువంటి పాప పుణ్యముల చేత ఒక జన్మని పొందుతాడు అని, తదనుగుణంగా ఆయా కర్మలను బట్టి అతను ఆయా ఫలాల్ని పొందుతాడు అని మనం విశ్వసిస్తాం. ఆ విధంగా ఈ శుభాశుభ ఫలాలని పొందేటువంటి జీవి తను అనుభవించేటువంటి ఎటువంటి ఫలాలనైనా సరే అతను పొందేటప్పుడు వాటి యొక్క తీవ్రతని, దుష్ఫలాలకి కలిగేటువంటి తీవ్రతని కానీ దాని యొక్క ప్రభావాన్ని కూడా తగ్గించుకోవడానికి ఎటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి మహర్షులు చాలా ప్రయత్నపూర్వకంగా తపఃఫలంగా మనకి అందించినటువంటిదే ఖగోళ జ్యోతిష్య విజ్ఞానం. అందులో 9 గ్రహాలు ఉంటే ఆ 9 గ్రహాలు కూడా చాలా బలమైనవిగా చెప్తారు. అందులో కర్మఫలాన్ని నిర్దేశించేటువంటి భగవంతుడు ఎవరు అంటే శనీశ్వరుడు అని. తను పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ అనుభవిస్తున్నాడు అంటే ఆ యొక్క కర్మాధికారి అయినటువంటి శనీశ్వరుడు ఇచ్చే ఫలం మాత్రమే. ఒక పాప ఫలాన్ని అనుభవిస్తున్నాడు అంటే తన యొక్క కర్మని, పాపకర్మ యొక్క ఫలాన్ని అనుభవిస్తున్నాడు అని అర్థం. ఈ కర్మాధికారి అయినటువంటి శనీశ్వరుని అర్చన చేస్తే ఈ పాప ఫలంగా వస్తున్నటువంటి ఏదైతే ఫలములు అంటే తను అనుభవించేటువంటి ఏవి సుకృతం కానీ దుష్కృతం కానీ వాటి ద్వారా ఉత్పన్నమైనటువంటి ఫలాలు శుభం కానీ బాధలు కానీ దుఃఖములు కానీ విపత్తులు కానీ ఆపదలు కానీ వీటన్నిటినీ కూడా అతను ముందుగానే తెలుసుకొని, ఎలాగా అంటే మనం చేసిన పాపపుణ్యాలకే మనం ఫలాల్ని అనుభవిస్తున్నాం. అయినప్పటికీ ఈ పాపపుణ్యాల ఫలాలలో మనం అనుభవించలేనటువంటి తీవ్రత ఉంటే, మనం భరించలేనటువంటి కష్టం ఉంటే ఆ కష్టాన్ని తొలగించమని మనం వేడుకోవడానికి ఆ కర్మాధికారి అయినటువంటి శనీశ్వరుడు ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటాడు. కనుక ఈ కర్మల నుండి ఈ యొక్క జీవి తనని తాను ఉద్ధరించుకోవడానికి ఈ నవగ్రహాల్లో చాలా బలమైనటువంటి గ్రహం శనీశ్వరుడు. ఆ శనీశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే ఈ యొక్క కష్టముల నుండి ఆ యొక్క మనిషి సులభంగా చాలా చక్కనైనటువంటి ఫలాలని పొందడానికి అవకాశం ఉన్నది. అందుచేత ఈ నెలలో వచ్చేటువంటి త్రయోదశి shani trayodashi. ఆ శనివారం నాడు ప్రాతకాలమందే దగ్గరగా ఉన్నటువంటి నవగ్రహాలయాలకు వెళ్ళి ఆ యొక్క శనీశ్వరుడికి తైలాభిషేకం, అలాగే ప్రదక్షిణములు, అదేవిధంగా స్వామి వారికి తిలలు ప్రీతికరం కనుక ఆ నువ్వుల్ని సమర్పించడం, ఇంకా కుంభరాశి వారు కానీ, మకర రాశి వారు కానీ, మీనరాశి వారు కానీ ఖచ్చితంగా ఆ శనీశ్వరుడి దర్శనం చేసుకుని బ్రాహ్మణుడికి తిలలు అలాగే కొద్దిపాటిగా దక్షిణను కూడా దానం చేస్తే తద్వారా వారికి ఆ యొక్క శని సంబంధమైనటువంటి ఏమైతే ఆ యొక్క కర్మకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తప్పక తొలగుతాయి. ప్రసన్నం చేసుకుని బాధలు కానీ, రుణబాధలు కానీ, గ్రహబాధలు కానీ ఏవైనా కూడా అవన్నీ కూడా విముక్తి పొందే విధంగా ఆ యొక్క స్వామివారి దర్శనం, అలాగే స్వామివారి యొక్క పూజ కార్యక్రమాలు చేసుకుని అందరూ కూడా ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.